కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి. ఎట్లా చెప్పినావుపా జత?
జత నలభై నలభై రెండు వేలు.
నలభై రెండు వేలు ఉందా?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు జత. ఆ.
జత ఇరవై రెండు వేలు.
అదే ఏంది నలభై రెండు వేలు అంటే భయపడి ఎట్లా చెప్పినా జత? ఎంత చెప్తున్నా జత?
పదహారు వేలు చెప్తున్నాము. పదహారు వేలు చెప్తా జత చెప్తా అంటే పద్నాలుగు పన్నెండున్నరకు అడుగు.
జతనా? ఆ. బా అంత తక్కువైందా ఆ.
ఉమ్, ఏం చేస్తావు వాటికి ఐదుకునేది
పిల్లలు కాలు కిందికి వస్తాయా?
రెండు పిల్లలు కాలుతుంది.
నెల్లూరు జోడిపి ఏం రేట్ చెప్పినా జత?
ఇవి ఇరవై ఎనిమిది వేలు చెప్పినాం.
ఇరవై ఎనిమిది వేలు. పిల్లలే కదా పెద్దవే.
పిల్లల పిల్లల పెద్దవే.
ఏం చెప్పినారు పిల్ల గొర్రె రేటు?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. ఒక పిల్ల ఒక గొర్రె పద్నాలుగు వేల ఐదు వందలు.
జతనా ఇరవై రెండు వేలు చెప్పినాం
ఆ, ఇరవై పిల్లలు కాలు కిందికే?
ఆ పిల్లల కాళ్ళ కింద వేసి.
ఉమ్, ఇరవై రెండు వేలు. నెల్లూరా?
అవునా.
నెల్లూరు జుడు. ఎట్- ఎట్లా చెప్పినారు నా జత? ఎట్లా చెప్పినారు జత ఇవి?
చేద్దాం ఇరవై వేలతో చెప్తున్నా.
ఇరవై వేలు జత.
ఇది వాడు
నా ఎంత చెప్తున్నా జత?
ఎనిమిది పిల్లలు కాళ్ళ కిందకి వేసి ఇరవై ఎనిమిది మూడు వేలతో చెప్తాను.
ఇరవై మూడు వేలు. ఎనిమిది పిల్లల కాలు కిందికా? ఎంత చెప్పినారు పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె పదహైదు వేలతో చెప్తాను.
పదహైదు. అన్నిటికీ పిల్లలు ఉన్నాయి కదా?
అన్నిటికీ పిల్లలు ఉన్నాయి.
దాంట్లోనా నలభై నలభై ఉన్నాయి కదా
ఎ- ఎట్లా చెప్పినారు పెద్ద జత?
జత అంటే చెప్పు దాన్ని.
ఏం చెప్పినారు పెద్ద?
అడుగు అడుగు అక్కడే ఆ సమయం కాదు. చెప్పు పన్ని జత ఏం చెప్పు.
ఆ,
ఇరవై ఒకటి చెప్పిన.
ఇరవై ఒకటి జత. పిల్ల పిల్లలే కదా?
అన్ని అన్ని ఇరవై ఒకటే. ఇరవై వేలతో తోలిచ్చేయ్యా.
మళ్ళా అబద్ధం చెప్పొద్దు.
తోలి ఇరవై వేలతో అబద్ధం ఇరవై ఒకటి చెప్పిన.
ఈ పదహైదు వేల మంది చెప్పినావా?
ఇరవై ఇరవై ఒకటి చెప్పిన. జత ఇరవై జత ఒకటి కాదు. జత.
ఆహా జత.
ఇరవై వేలతో తోలి దాయో ఇరవై వేలతో.
జత ఇవే. ఏం చెప్పినారు? నా ఎంత చెప్పినాను జత?
ఇరవై రెండు వేలు చెప్పినాము.
ఇరవై రెండు వేలు.
అన్నీ అయితే ఇరవై రెండు వేలు.
పిల్లలు కాళ్ళ.
కిందకి ఒకటేనా? ట్వంటీ టూ థౌజండ్ జోడి. ఎట్లా చెప్పినారు జత? పెద్ద ఎంత చెప్పినారు జత?
ఇరవై వేలు స్వామి
ఇరవయా? ఒకటి పదివేలా? ఎట్లా చెప్పినారన్నా జత?
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడా? ఎంత కడిగిరే?
పద్దెనిమిది పంతొమ్మిది అట్లా అడుగుతున్నారు
బా ఇరవై మూడు చెప్తే పదమూడు ప- పద్దెనిమిది పంతొమ్మిది అడుగుతున్నారా? ఎట్లా లాస్ట్ మీ రేటు?
మాదా ఇరవై రెండు అయితే ఇస్తాము.
ఆ, ఇరవై రెండు అయితే నువ్వు చెప్పింది ఇరవై రెండే కదా?
ఇరవై మూడు.
ఇరవై మూడు ఒకటి తగ్గించుకుంటాం. ఎవరునా?
మాది రకం
ఒకసారి ఎనిమిది
మీకు రాయచోటి కూడా ఓపెన్ అయింది ఆ, మార్కెట్.
జాలీనే కదా?
ఆ, ముందు లేదు కదా రాయచోటి కూడా.
పెట్టవు యూట్యూబ్
పండు.
ఎట్లా చెప్పి జత?
పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది ఇచ్చిరా? అడిగిరా? ఎందుకు?
పదహారున్నర.
ఉమ్, లాస్ట్?
పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు.
యా ఊరు?
ఎదురుతున్నా
ఎదురుతున్నా ఇక్కడ.
తిమ్మమరం.
ఉమ్.